నమస్తే, నేను Bose Kommuri. Hari hara veera mallu సినిమాకి సంబంధించి నిన్న ట్రైలర్ రిలీజ్ అయింది. మొత్తం యూట్యూబ్ ని షేక్ చేసినటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. అంటే ఒక్కసారిగా సినిమా టోటల్ గా హైప్ వచ్చేసింది. అసలు hari hara veera mallu సినిమాకి అసలు ఎక్స్పెక్టేషన్స్ లేవు, ఇది మాత్రం షూర్. దీనికి అనేకమైనటువంటి కారణాలు చాలాసార్లు చెప్పుకున్నాం. నెంబర్ 1, వాయిదాలు అవ్వచ్చు, విపరీతమైన టైం ల్యాప్స్ అవ్వచ్చు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఎక్కువగా డేట్లు ఇవ్వకపోవడం కావచ్చు, ఏం కాన్సన్ట్రేషన్ చేసి ఉంటారు అనేటువంటి విధంగా ఒకటి, డైరెక్టర్లు మారటం, ఇవన్నీ కూడా hari hara veera mallu మీద ఒక రకంగా చెప్పాలంటే హైప్ ని తగ్గించేసారు. hari hara veera mallu స్టార్ట్ చేసినటువంటి కొత్తలో అసలు పవన్ కళ్యాణ్ గారి లుక్స్ చూసి ఖచ్చితంగా మంచి సినిమా అవుతుంది అనేటువంటి కోణం. రెండోది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఈ జోనర్ కరెక్టా కాదా అనేటువంటి మీమాంస ఇప్పటికీ కూడా చాలా మందిలో ఉంది, ఖచ్చితంగా ఉంది. ఈ ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత అదంతా పటాపంచలైపోయింది. మీకు ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్తాను నేను. ఇంద్రా సినిమా రిలీజ్ అయినటువంటి టైంలో నేను ఒక కిరాణా షాప్ దగ్గర కూర్చోన్నాను. మామూలుగా అందరం ఫ్రెండ్స్ అందరం కూడా సాయంత్రానికి లేకపోతే ఎప్పుడు అక్కడ చేస్తాం. అట్లాగే ఒక మధ్యాహ్నం పూట ఆ రోజు హాలిడే అవటం వల్ల అక్కడ కూర్చున్నాను. అంతలోకి కొంతమంది వచ్చారు. అక్కడికి కూర్చొని పేపర్ చదువుతున్నాడు ఒక ఆయన, అంతలో ఇంకొంతమంది అట్లా వచ్చారు. ఆ ఇంద్రా సినిమాని పేపర్లో యాడ్ ఇచ్చారు రిలీజ్ కానీ. అప్పుడు బాలకృష్ణ గారు మొత్తం రాయలసీమ బ్యాక్గ్రాఫ్ సినిమాల్లో పీక్స్ లోకి వెళ్ళిపోయినారు. అంటే ఆయనే చేయగలడు అనేటువంటి ఒక ముద్ర పడిపోయింది. ఇంద్రా సినిమా పోస్టర్ చూసి ఈ చిరంజీవి ఎట్ట సూట్ అవుతుంది, అసలు ఈ క్యారెక్టర్ అసలు వర్కౌట్ అవ్వదు, ఖచ్చితంగా పోతే ఇట్లాగే మాట్లాడారు. నేను విన్నాను, నా చెవులారా నేను విన్నాను. ఆ పోస్టర్ నా కళ్ళ ఇప్పటికీ కూడా ఆ పోస్టర్ నా కళ్ళ ముందే ఉంది, ఆ పేపర్లు వేసినటువంటి యాడ్. కానీ ఇంద్రా సినిమా రిలీజ్ అంటే అప్పటికి కూడా జనాల్లో ఉన్నటువంటి టాక్ ఏంటంటే రాయలసీమ బ్యాక్గ్రాఫ్ అసలు అంటే అది ఎలా సెట్ అవుతుంది చిరంజీవి గారికి అనేటువంటి విధంగా మాట్లాడుకునేవాళ్ళు. కానీ సినిమా రిలీజ్ అయ్యి ఒక ప్రభంజనం సృష్టించింది. అసలు మామూలు ప్రభంజనం కాదు. ఇంద్ర అంటే అసలు అల్టిమేట్, అప్పుడు వరకు ఉన్న రికార్డులు మొత్తం బద్దలు కొట్టేసింది. అలాగే ఎగ్జామ్ రీసెంట్ గా జరిగింది కూడా చెప్తాను నేను. కన్నప్ప మామూలుగా అసలు మంచు విష్ణు గారు ఏంటి, అసలు ఆ క్యారెక్టర్ ఏంటి, అసలు వర్కౌట్ అయిపోయినా ఇది, అసలు కించిత్తు ఎక్స్పెక్టేషన్స్ కూడా సినిమాలో సినిమా టోటల్ పోద్ది అనేటువంటి విధంగానే అందరూ డిసైడ్ అయిపోయినారు. అలాంటిది మంచు విష్ణు గారి యాక్టింగ్ కి ప్లస్ మార్కులు పడ్డాయి అంటే ఆ సినిమాకి పాజిటివ్ టాక్ వచ్చిందంటే చూడండి. అసలు వాస్తవంగా అయితే ఆ సినిమాలో ఆ బ్యాక్గ్రాఫ్ గానీ ఆ తీసుకున్న సీనరీస్ గానీ ఇవన్నీ కూడా ఖచ్చితంగా మైనస్. కొంత అదేంటంటే భక్తి రసం అనేది కొంచెం పండటం తోటి ఆ లాస్ట్ 20 minutes 25 minutes ఉండటం తోటి సినిమా క్లిక్ అయింది. కానీ ఆ బ్యాక్గ్రాఫ్ కానీ అదంతా కూడా నిజంగా చాలా అంటే చాలా రిచ్ గా చేయొచ్చు. ఆ తీసుకున్నటువంటి సీన్స్ యాక్టర్స్ వాళ్ళే ఇంకొంత ఖర్చుగా పెట్టగలిగితే అసలు అద్భుతంగా తీసుకో ఉండొచ్చు బ్యాక్గ్రాఫ్ కానీ ఇవన్నీ కూడా. కానీ వాళ్ళు తీసుకోలేకపోయారు. మామూలుగా ఏదో ఫారిన్ లోనే చేస్తున్నట్టు అనిపించింది. కానీ నేచురల్ గా ఒక ఒక ట్రైబల్ ఎలాగా ఉంటది, ఆ నేచురాలిటీ మాత్రం ఖచ్చితంగా రాలేదు. మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఈ రంగస్థలం సినిమా చూడండి, అంటే ఒక పల్లెటూరు వాతావరణం ఎలా సృష్టించారు, ఎంత న్యాచురల్ గా ఉంటది, అదంతా సెట్టే మళ్ళీ. కానీ ఒక నేచురాలిటీ వచ్చింది చూసారా, ఆ నేచురాలిటీ కన్నప్పలో మిస్ అయినా కూడా ఆ భక్తి రసం అనేది ఒకసారిగా ఒక లాస్ట్ 25 minutes రావడం తోటి కొంత సినిమా క్లిక్ అయినటువంటి పరిస్థితి. ఇట్లాగే వీళ్ళు సూటు కారు అన్నటువంటి ఏ సినిమానైనా తీసుకోండి మీరు, ఇది ఇతనికి ఎట్లా వర్కౌట్ అయింది ఈ క్యారెక్టర్ అనేటువంటి విధంగా అనుకున్న ప్రతి సినిమా కూడా బ్లాక్ బాస్టర్స్ అయిపోయినటువంటి సినిమాలు చాలా ఉన్నాయి. ప్రతి సినిమా ఒకటని కాదు, ప్రతి సినిమా. అట్లాగే నాగార్జున గారు ఏంటి, అన్నమయ్య ఏంటి, అసలు ఏంది, అసలు ఏం చేస్తున్నారు అనేటువంటి విధంగా మాట్లాడుకోలేదు అన్నమయ్య సినిమా అప్పుడు. మరి అసలు సెన్సేషన్ క్రియేట్ చేయలేదు ఆ సినిమా. అట్లాగే అన్నమాట. అంటే ఆయన చాలా స్టైలిష్ గా ఉంటారు, అన్నమయ్య ఏంటి అనేటువంటి కోణంలో. అలాగే హరిహర వీరమల్లు సినిమా వచ్చిన తర్వాత ఆయన స్టైల్ గానీ అంతా బాగుంది. కానీ పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి క్యారెక్టర్ లో వర్కౌట్ అవుతారా అనేటువంటి మీమాంస అప్పట్లో చాలా చాలా ఉండింది అసలు అది స్టార్ట్ చేసినటువంటి కొత్తలో. ఆ తర్వాత సినిమాలో ఆ డేట్స్ ఇవన్నీ మారిన ఈ చేంజెస్ వల్ల అసలు హరిహర వీరమల్లు మీద పూర్తిగా పోయి ఎట్టా హరిహర వీరమల్లుకి సంబంధించి ఆశలు వదులుకొని ఓజీ మీద పూర్తి హోప్స్ పెట్టుకున్నారు ఫ్యాన్స్. అందుకే ఎక్కడికి పోయినా ఓజీ ఓజీ నరుస్తారు తప్ప హరిహర వీరమల్లు అని చెప్పేసి ఎక్కడ కూడా ప్రస్తావించారు అసలు. ఇంకా ఎక్కువ మాట్లాడితే ఉస్తాద్ భగత్ సింగ్ గురించైనా మాట్లాడతారు తప్ప అసలు హరిహర వీరమల్లుకి సంబంధించి అక్కడ డిమాండ్ కానీ అడగటం కానీ ఎక్కడ మనం చూడలేదు ఇంతవరకు 5 సంవత్సరాలు, 4-5 సంవత్సరాలు. కానీ వినూత్నంగా సినిమా ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత ఒక్కసారిగా బడ్జ్ పెరిగిపోయింది. అసలు విపరీతమైన హైప్ వచ్చింది సినిమా. అసలు ఓజీలు ఎటుపోయినాయో, ఉస్తాద్ భగత్ సింగ్ ఎటుపోయినాయో, ఇవన్నీ ఎటుపోయినాయో. అసలు నిజంగా ఒక గుర్రం ముందు పరిగెత్తుకుంటూ వస్తే పవన్ కళ్యాణ్ గారు పరిగెత్తుకొచ్చే షాట్ అసలు అల్టిమేట్ అంతే. దానికి తగ్గట్టుగా రాసినటువంటి డైలాగ్స్ కావచ్చు, ఆంది వస్తున్నాడు అనేటువంటి డైలాగ్ కావచ్చు, ఇవన్నీ కూడా అసలు షార్ట్ బై షార్ట్ అద్దరిపోయింది. అసలు ట్రైలర్ సూపర్ అంటే సూపర్, తిరగలేదు ఇక. విపరీతంగా జనాలకు వెళ్ళింది. ఇదే ఇప్పుడు రెండు రాష్ట్రాల్లో కూడా, మిగతా దేశం మొత్తం కూడా ఇది వెళ్ళిన ప్రతి చోట కూడా విపరీతంగా టాక్ నడుస్తుంది. ఇప్పుడు సినిమా 24 తారీఖు రిలీజ్ అవుతుంటారు. ప్రమోషన్స్ కి బోల్డ్ టైం ఉంది. ఇది కానీ పవన్ కళ్యాణ్ గారు ఒక 10-15 రోజులు కానీ మనసు కానీ పెడితే అసలు ఎక్కడికో వెళ్ళిపోతారు. సినిమా ఆల్రెడీ హిట్ అనేటువంటి విధంగానే చాలా మంది మాట్లాడుతున్నారు. ఎందుకంటే ట్రైలర్ చూస్తే అసలు హోప్స్ పెరిగిపోయినాయి. అట్లా ఈ రోజు సినిమా అంటే థియేటర్ ఒక సినిమా రిలీజ్ అయినంత విధంగా అయితే మాత్రం ఫ్యాన్స్ పండగ చేసుకున్నటువంటి పరిస్థితి. కొన్ని కొన్ని థియేటర్స్ అయితే భయపడిపోయారు, ఇంతమంది ఫ్యాన్స్ ఒకవేళ ఆ ఉత్సాహంలో ఏమైనా చేస్తారేమనేటువంటి చాలా భయపడిపోయినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. టోటల్ కంటే హరిహర వీరమల్లుకి బడ్జెట్ విపరీతంగా పెరిగిపోయింది. అసలు ట్రైలర్ చూస్తుంటే ఈ కోహినూర్ డైమండ్ ఒకటి, ఈ ఔరంగజేబ్ అనేటువంటి డైలాగులు, హిందూ విధానానికి సంబంధించి ఇవన్నీ కూడా నిజంగా ఇది ఒక ఖచ్చితంగా మంచి పాయింట్ తీసుకున్నారు అనేటువంటి విషయం మాత్రం అర్థమవుతుంది. టోటల్ గా అయితే అంటే ఒక సినిమా రిలీజ్ అయినంత విధంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక ఉర్రూతలు ఊగించారు జన సైనికులు, అదేవిధంగా అందరూ అంటే సినిమా ప్రేమికులు అని చెప్పడంలో ఎటువంటి అసహ్యం లేదు. హరిహర వీరమల్లుకి విపరీతమైన హైప్ వచ్చింది. మరేముంది?